హాయ్ ఫ్రెండ్స్, మా దగ్గర అయితే ఒక భజన బుక్ ఉంది. ఇందులో అయితే చాలా పాటలు ఉన్నాయి. వీటి రాగం అయితే మాకు తెలియదు ఎట్లా పాడాలో. కొన్ని కొన్ని తెలుసు, కొన్ని కొన్ని పాటలకైతే తెలియదు. అట్లా ఈ మధ్యలో ఒకటి ఇన్స్టాలో అయితే ట్రెండింగ్ అవుతుంది ఆ పాట. ఆ పాట అయితే ఇగో మేము మా బుక్లో ఉంది ఇదే ఆ పాట. ఈ పాట అయితే నేను పాడిన, ఎట్లుందో విని కామెంట్ చేయండి.
ఘనమైన ఈ గంగా నది దాటుట మన వశమా, ఘనమైన ఈ గంగా నది దాటుట మన వశమా, కనుగొంటివా హనుమంత ఈ గంగ నది, కనుగొంటివా హనుమంత ఈ గంగ నది. దేవానా దేవతలకు పావనమే ఈ గంగా, దేవానా దేవతలకు పావనమే ఈ గంగా, పావనమే ఈ గంగా జీవనమాయను గంగా, పావనమే ఈ గంగా జీవనమాయను గంగా. కనుగొంటివా హనుమంత ఈ గంగ నది, కనుగొంటివా హనుమత ఈ గంగ నది. కాలకంఠ శిరము పైన కాపురమే ఈ గంగా, కాలకంఠ శిరము పైన కాపురమే ఈ గంగా, కాపురమే ఈ గంగా దాపునాయను గంగా. కనుగొంటివా హనుమత ఈ గంగ నది, కనుగొంటివా హనుమత ఈ గంగ నది.